Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. సో ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగులు, I mean ఉపాధ్యాయులు, వీళ్ళందరికీ సంబంధించిన పెండింగ్ బకాయిలు, వాళ్లకు చెల్లించవలసిన డిఏలు, ఇతర అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన క్యాబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఉద్యోగుల పట్ల సానుకూలమైన నిర్ణయాలు తీసుకున్నారు. నిజానికి two thousand fourteen to two thousand thirty two thousand twenty three December కల్లా, అంటే ఎన్నికలు జరిగే నాటికి ఉద్యోగులకు సంబంధించి దాదాపు రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పటికీ అవి ఒక మూడు డిఏలు అదనంగా యాడ్ కావడంతో ఐదు డిఏలుగా మారాయి. సో ఇప్పుడు ఐదు డిఏలను ఒకేసారిగా చెల్లించడం అనేది రాష్ట్ర బడ్జెట్ పైన భారీగా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. బడ్జెట్పై భారీ ప్రభావం పడే అవకాశం ఉన్నందున అట్ the same time ఉద్యోగులకు తాము మిత్రులము, ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు, ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వం తలపెట్టిన తెలంగాణ పునర్నిర్మాణంలో వాళ్ళు కీలక పాత్ర పోషించాలి అనే లక్ష్యంతో దాదాపు ఐదు గంటల పాటు జరిగిన కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా రెండు డిఏలను చెల్లించడానికి సూత్రప్రాయంగా ఒక డిసిషన్ను ప్రకటించింది. సో ఈ రెండు డిఏలలో ఒక డిఏ ఇమీడియట్గా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం ఒప్పుకుంది. సో రిమైనింగ్ డిఏ అంటే రెండు డిఏలలో సో ఇంకొక డిఏని ఇంకొక ఆరు నెలల తర్వాత విడుదల చేయడానికి కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రతి నెల దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలను చెల్లించడానికి, అంటే బకాయిలకు సంబంధించిన ఇష్యూ ఒకటి ఉంది. ఆ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో, అంటే రిటైర్ అయిన తర్వాత కొంతమందికి పెన్షన్ బెనిఫిట్స్ కావచ్చు, ఇతరత్ర వ్యవహారాలు కావచ్చు, ఇంకా ఏవైతే లింక్ అయి ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా క్యాబినెట్ సానుకూలంగా నిర్ణయాలు తీసుకుంది. ఇది ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించంటే ఉద్యోగులకు డిఏలు చెల్లించకపో పోక పోవడమే కాకుండా చాలా విధాలుగా వాళ్ళను వేధించింది. అంటే రకరకాల బకాయిలు పెట్టి వాళ్ళను చెల్లించకుండా ఉద్యోగుల పట్ల వాళ్ళు ఒక ధోరణి ప్రదర్శించారు. అందుకు విరుద్ధంగా ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగుల పట్ల మిత్ర వైఖరిని, అంటే స్నేహపూర్వక వైఖరిని ప్రదర్శించినట్టుగా మనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను బట్టి మనం స్పష్టంగా చెప్పొచ్చు. అట్లాగే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉంటాయో అవి ప్రతి నెల కొంత చొప్పున చెల్లించడానికి ప్రయత్నిస్తామని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇందులో ప్రతి నెల దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల వరకు చెల్లించడానికి కూడా ప్రభుత్వం డిసిషన్ తీసుకుంది.
ఆ తర్వాత ఉద్యోగుల ఆరోగ్య బీమాకు సంబంధించిన ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఇది ఒక కీలకమైన నిర్ణయం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన బీమా, ఇన్సూరెన్స్కు సంబంధించిన ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఉద్యోగులు ప్రతి నెల ఒకవేళ ఉద్యోగుల నుంచి వాళ్ళ జీతభత్యాల నుంచి ఐదు వందల రూపాయలు కనుక చెల్లిస్తే ప్రభుత్వం చెల్లించే డబ్బుతో, సో అంటే మ్యాచింగ్ గ్రాంట్తో ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయడానికి వీలవుతుంది. ఇది అన్ని విధాలుగా ఆ ఉద్యోగులకు, ఉద్యోగుల కుటుంబాలకు ఉపయోగపడుతుందని ప్రభుత్వం తెలియజేసింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అద్దెకు తీసుకున్న వాహనాలకు సంబంధించిన బిల్లుల చెల్లింపు కానీ ఇతరత్ర కానీ అన్ని విధాలుగా మొత్తం అన్ని విషయాలను పరిష్కరించడానికి, ఉద్యోగులకు సంబంధించిన ఏ ఇష్యూలైనా కూడా తక్షణం పరిష్కరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Thank you very much.